మీకు ఎప్పుడైనా పడుకొని లేవగానే లేదంటే కూర్చుని సడన్గా నించున్నప్పుడు తల కిందకి దించి అటు ఇటు కదిపినప్పుడు కళ్ళు తిరిగినట్లుగా ఎప్పుడైనా అనిపించిందా? ఇది వర్టైగో. ఈ వర్టైగో గురించి పూర్తి వివరాలు ఈ వీడియో చూసి తెలుసుకోండి. అందరికీ నమస్కారం, నేను మీ Dr.Manogna. ఈ వర్టైగో అనేది ఎలా వస్తుందంటే, సాధారణంగా మన చెవుల లోపల 3 సెమీ సర్క్యులర్ కెనల్స్ అంటే 3 ట్యూబుల్ లాంటివి ఉంటాయన్నమాట. ఈ ట్యూబ్ లోపల ఫ్లూయిడ్ ఉంటుంది. ఈ ఫ్లూయిడ్ ఉండవలసిన మోతాదులో కంటే ఎక్కువ మోతాదు వచ్చేసినట్లయితే కనుక మనకి వర్టైగో ప్రాబ్లం వస్తుంది. అలా ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు ఈ సెమీ సర్క్యులర్ కెనల్ పక్కనే ఒక క్రేనియల్ నర్వ్ ఉంటుంది, అంటే నర్వ్ అనమాట. ఇది 8th cranial nerve, దీన్ని వెస్టిబులర్ నర్వ్ అంటారు. ఈ నర్వ్ని ఎక్కువగా స్టిమ్యులేట్ చేసేస్తుంది అనమాట ఈ ఫ్లూయిడ్ ఎక్కువ అయిపోయినప్పుడు. ఈ నర్వ్ ఎప్పుడైతే స్టిమ్యులేట్ అవుతుందో మన బాడీ బ్యాలెన్స్ తప్పుతుంది. బ్యాలెన్స్ తప్పి మనకి కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తాయి. సాధారణంగా ఇది మనం ఇలాంటి కండిషన్ ఎప్పుడు గమనిస్తాము అనేసి అంటే, మనం రౌండ్ రౌండ్గా గుండ్రంగా తిరిగినప్పుడు, లేదంటే ఏమైనా జైంట్ వీల్ కానీ రోలర్ కోస్టర్స్ లాంటివి కానీ ఏమైనా ఎక్కినప్పుడు మనకి హెడ్ బాగా షేక్ అయ్యి ఈ సెమీ సర్క్యులర్ కెనల్స్లో ఉన్న లిక్విడ్ షేక్ అవుతుంది. షేక్ అయ్యి పక్కనే ఉన్న నర్వ్ని స్టిమ్యులేట్ చేసి మనకి ఇలాగ కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తాయి. ఇది ఫిజియోలాజికలే, అంటే నార్మల్గా అయ్యేదేనమాట. ఇలా ఉంటే నార్మలే. కానీ అలా కాకుండా నార్మల్గా ఇలాగ కూర్చొని లెగంగానే, లేదంటే పడుకొని ఇలా కూర్చోగానే సడన్గా ఇలా పొజిషన్ చేంజ్ చేయంగానే మనకు అలాగ అనిపిస్తే అది అబ్నార్మల్. అది ఎప్పుడెప్పుడు అవుతుంది అనేసి అంటే, ఏ కారణం చేతైనా సరే మన చెవి లోపల ఆ సెమీ సర్క్యులర్ కెనల్స్లో ఫ్లూయిడ్ ఎక్కువ అయిపోతాయి. అంటే ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినా, ఎక్కువ రోజులుగా జలుబు, దగ్గు, లేదంటే తలకి సంబంధించి ఏమైనా ఇబ్బంది, అంటే లైక్ హెడ్ ఇంజురీ ఏదైనా అయినా, లేదంటే తలలో సిస్ట్లు కానీ ట్యూమర్లు కానీ ఎక్కువగా అలాగ ఏమన్నా ఉన్నా, ఏజ్ పైబడే కొద్దీ కూడా ఈ ఫ్లూయిడ్ కొంచెం పెరిగిపోతుంది అనమాట. ఈ ఫ్లూయిడ్ ఎలా పెరిగిపోయి మనకి వర్టైగో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇదొక్కటే కాకుండా ఈ సెమీ సర్క్యులర్ కెనల్స్ పక్కనే యూట్రికల్ అనేసి ఒక బ్యాగ్ లాగా, ఒక సంచిలాగా ఉంటుంది. ఈ సంచిలో కొన్ని క్రిస్టల్స్ ఉంటాయి. ఈ క్రిస్టల్స్ అప్పుడప్పుడు ఈ సెమీ సర్క్యులర్ కెనల్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా వెళ్ళినప్పుడు కూడా మనకి వర్టైగో వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఇలా కళ్ళు తిరగడంతో పాటు వికారంగా ఉండడం, వాంతులు అవ్వడం, చెవిలో గీమని ఒక డిస్టర్బింగ్ సౌండ్ వినిపిస్తూ ఉండడం, దీన్ని రింగింగ్ సెన్సేషన్ అంటారు. ఈ సెన్సేషన్ ఉండడం, ఇలా రింగింగ్ సెన్సేషన్ ఉండడం వల్ల బయట నుంచి వచ్చే సౌండ్స్ ఏవి కూడా మనకి సరిగ్గా వినిపించవు. ఇలా ఉన్నట్లయితే దీన్ని మీనియర్స్ డిసీజ్ అంటారు. వర్టైగో ఉన్నా మీనియర్స్ డిసీజ్ ఉన్నా సరే మీకు ఎలాంటి మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు అనేసి అంటే వర్టిన్ ట్యాబ్లెట్స్ని మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇవి 8 mg లేదంటే 16 mg మీ సివియారిటీని బట్టి మీకు ప్రిస్క్రైబ్ చేస్తామన్నమాట. సో వీటితో పాటు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, స్ట్రెస్ ఒత్తిడి లెవెల్స్ని తగ్గించుకోవాలి, నిద్ర సరిపడా ఉండాలి. తర్వాత కూర్చొని లెగిసేటప్పుడు లేదంటే బెడ్ మీద నుంచి లెగిసేటప్పుడు ఒకేసారి స్పీడ్గా లెగిసిపోవడం అలా చేయకూడదు. మెల్లగా కూర్చొని తర్వాత కూర్చున్న పొజిషన్ నుంచి మళ్ళీ మెల్లగా నించోవడం, అలా పొజిషన్ చేంజ్ చేసుకునేటప్పుడు చాలా స్లోగా చేయాలి, స్పీడ్గా ఒకేసారి చేసేయకూడదు. ఇంకా ఏంటంటే ఏ కారణం వల్ల అయితే మీకు ఈ వర్టైగో ప్రాబ్లం వచ్చిందో అది గమనించుకోవాలి. అంటే ఇయర్ ఇన్ఫెక్షనా లేదంటే కోల్డా కాఫా, ఏ ప్రాబ్లం వల్ల మీకు ఈ వర్టైగో ప్రాబ్లం వచ్చిందనేది గమనించుకొని దాన్ని ట్రీట్ చేసుకోవాలి. అండ్ ఒకవేళ మీకు ఈ క్రిస్టల్స్ సెమీ సర్క్యులర్ కెనల్లోకి వెళ్ళిపోవడం వల్ల మీకు ఈ వర్టైగో ప్రాబ్లం వస్తున్నట్లయితే ఒక మాన్యూర్ ఉంటుంది, అంటే ఒక ఎక్సర్సైజ్ లాంటిది అనమాట, ఎప్లీ మాన్యూర్ అంటారు. దీన్ని మీరు రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల ఈ వర్టైగో ప్రాబ్లం మీకు త్వరగా తగ్గిపోతుంది. ఈ మాన్యూర్ ఎలా చేస్తారు అనేసి అంటే దీనికి 4 స్టెప్స్ ఉంటాయి. అండ్ ఫస్ట్ ఏంటంటే మీ ఒక పిల్లోని షోల్డర్కి కింద భాగంలో పెట్టుకోవాలి, నెక్ కింద కాదండి, షోల్డర్ కిందన పెట్టుకోవాలి. స్టెప్ 1 వచ్చేసి ఫస్ట్ మీకు ఎటువైపు అయితే ఇయర్ ప్రాబ్లం అంటే ఈ ఎఫెక్టెడ్ ఇయర్ ఏదైతే ఉందో అటువైపు మీ చెవిని అంటే మీ ముఖాన్ని అటువైపు 45 డిగ్రీస్లో తిప్పాలి. తిప్పి మెల్లగా పడుకోవాలి. పడుకొని అలానే ఒక 30 సెకండ్స్ వరకు అదే పోస్టర్లో ఉండాలి. 30 సెకండ్స్ అయిన తర్వాత మెల్లగా మీ తలని 90 డిగ్రీస్ యాంగిల్లో, అంటే ఒకవైపు నుంచి సపోజ్ మీరు రైట్ సైడ్ ఉంచారు, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి మీరు మెల్లగా తిప్పుతారు. తిప్పి ఈ పొజిషన్లో మళ్ళీ ఒక 30 సెకండ్స్ ఉంచాలి. థర్డ్ స్టెప్ వచ్చేసి ఇప్పుడు మీ బాడీ అంతటినీ కూడా లెఫ్ట్ సైడ్ మళ్ళీ తిప్పుతారు. అంటే బాడీ అంతటిని ఇటు సైడ్ తిప్పి ఫేస్ కిందకు వచ్చేటట్టు, అంటే కిందకి మనం చూసేటట్లుగా అలా తిరిగి థర్డ్ స్టెప్లో 30 సెకండ్స్ ఉండాలి. ఫోర్త్ స్టెప్లో మెల్లగా కూర్చొని తలని కిందకి పెట్టి కిందకి చూస్తూ ఒక 15 నిమిషాల పాటు ఉండాలి. మొదటి 3 స్టెప్స్ 30 సెకండ్స్ 30 సెకండ్స్ 30 సెకండ్స్ చేయాలి. లాస్ట్ ఫోర్త్ స్టెప్ మాత్రం 15 మినిట్స్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ క్రిస్టల్స్ అన్నీ మళ్ళీ రీప్లేస్ అయిపోయి నార్మల్ ప్లేస్లోకి వచ్చేస్తాయి. సో ఇలా మీకు వర్టైగో తగ్గించుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మెడికల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.